మరి ఏదైతే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శ యాత్రకు పోయాడు, ఈ రోజు కూడా ఇంకో పరామర్శ యాత్ర నడిపిస్తా ఉన్నాడు, ఇంకా నడుస్తానే ఉన్నాడు ఆయన. ఇన్ని గంటలు ఎందుకు నడుస్తున్నాడు? అసలు దాంట్లో ఏం కనపడుతుంది అంటారు? ఆ యాత్ర వలన జనాలందరూ వస్తుంటే కూడా అడ్డుకుంటుంది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆయన వెనకాల అంతమంది జనాలు వస్తున్నారా?
జనాలు నిజంగా అయితే ప్రజలైతే స్వచ్ఛందంగా ఉన్న ప్రజలైతే ఎవరో కూడా ఈ విషయం అందరికీ తెలుసు కాబట్టి, తిరుపతి లడ్డు కల్తీ చేసింది ఎవరనేది పూర్తిగా తెలుసు కాబట్టి వాళ్ళ వెనకైతే నిజానికి జనాలు అయితే లేరు, దొంగలు మాత్రమే ఉన్నారు. నిన్న ఒకరోజు నిన్న గుంటూరు వెళ్ళారు, అంబటి రాంబాబు గారి ఇంటికి పరామర్శకి వెళ్ళారు. జగన్ వెళ్ళిన సమయంలో 70 తులాలు బంగారము, 2 కేజీలు వెండి దొంగిలించారు. అంటే ఎవరు వెళ్ళారు? దొంగలు వెళ్ళారు. వీళ్ళు డిఎన్ఏనే దొంగలు. పెద్ద నాయకుడు, అధినాయకుడు మన పక్కన ఉండగా మనం ఏ దొంగతనం చేస్తే మనల్ని ఎవరు పట్టించుకుంటారు, ఫోకస్ అంతా ఆయన మీద ఉంటుందని చెప్పి
అంటే ఇక్కడ విచిత్రం, సొంతలో కూడా దొంగతనాలు చేసుకుంటారా?
వాళ్ళు ఇంకా దొంగ అన్న తర్వాత సొంత ఇళ్ళు అద్దెళ్ళు అనేవి ఉండదు. వాడు పైశాచిక ఆనందం కోసం ఏ ఇంట్లోనైనా సరే సొంతదైనా సరే దోసుకుపోవడానికి రెడీగా ఉంటారు. మరి సొంత ఇంట్లోనే కదా. మళ్ళీ అసలు లెక్క అయితే పాపం అది ఇంకా జోగి రమేష్ వాళ్ళకి వాళ్ళకి తెలిసిందో లేదో, ఈ పాదయాత్ర ఇంకా కొనసాగడానికి గల కారణం ఏంటంటే మా ఇంటికి రావద్దు బాబు, మా ఇంటికి రావద్దు బాబు అని చెప్పి జోగి రమేష్ వాళ్ళు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారేమో, క్లారిటీ ఇంకా దొరక్క వీళ్ళు ఇంకా కొనసాగింపుగా నడక నడుస్తున్నారు తప్ప పూర్తిగా మీరు రండి అంటే ఈ పాటికి వెళ్ళిపోయేవారే, చేరుకునే వాళ్ళే. బాబు మా ఇంటికి వస్తే మా దగ్గర ఉన్న సొమ్ము ఏమన్నా దోసుకుపోతారేమో అని చెప్పి ఆ జోగి రమేష్ వాళ్ళ ఇంటి నుండి బాబు మీరు రావద్దు, బాబు మీరు రావద్దు అని చెప్పడం మీదే ఈ పాదయాత్ర లేట్ అవుతుంది తప్ప ఈ పాదయాత్ర దేశ రాష్ట్ర ప్రజల కోసం లేదా ఒక అంశం మీద మాత్రమో కాదు. దొంగల్ని పరామర్శించడం, దొంగల్ని ప్రోత్సహించడం. ఆ దొంగలు కూడా మీ ఇంటికి ద్వారా రావద్దు బాబు, మేమే దొంగలు అనుకుంటే మాకన్నా గజ దొంగలు మేము వెంట వస్తున్నారు, మా ఉన్నదంతా మేము దోసుకుపోతే మేమేం చేయలేము, మీరు మాత్రం పొరపాట్లు రావద్దని సమాచారం అంది ఉంటుంది. దాని నిమిత్తం వీళ్ళు ఇంకా నడక సాగిస్తున్నారు.
సార్ చెప్పండి, ఏదైతే తిరుపతి లడ్డు వ్యవహారం చూసుకుంటే చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి వాళ్ళిద్దరికీ ఆ మతానికి సంబంధించిన పెద్ద భక్తులాగా మాట్లాడుతున్నారు, మేము కూడా భక్తులు అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే భక్తులు అనే వాళ్ళు ఎవరైనా కల్తీ చేస్తారంటారా?
నిజంగా భక్తులైతే మన దేశంలో ఉన్న రాష్ట్రాల నుండే కాదు, ఇతర దేశాల నుండి కూడా అనేక మంది భక్తులు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అని చెప్పి అనేక మంది భక్తులు వస్తారు. వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇప్పుడు వరకు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు చేసినటువంటి ఆ కల్తీని ఎవ్వరూ కూడా ఊహించలేనిది. 217 పేజీలతో సిట్టు నివేదిక ఇచ్చింది. అందులో అన్ని రకాలు కలిసినాయి, అది కెమికల్స్తో కూడుకున్నది, ఆ మొత్తం అన్ని రకాల కొవ్వు ఏర్పడిందని చెప్పి వాళ్ళు వివరంగా చెప్తున్నప్పటికీ కూడా ఆ సిట్టు మీద మాత్రం వీళ్ళు విచారణ కోరడం కానీ ఆ సిట్టుని ఎదిరించి మాట్లాడడం కానీ అయితే లేదు. కానీ దీన్ని డైవర్షన్ చేయడానికి మాత్రం వీళ్ళందరూ ఇలా చేస్తున్నారు, వీళ్ళందరూ ఇలా చేస్తున్నారని ఎదురుదాడి తప్ప దొంగలని తెలిసిపోయిన తర్వాత దొంగల మంది తెలిసిపోయింది ప్రతి ఒక్కరికి మనం దొంగల కిందే జమ కడుతున్నారని వాళ్ళు ఆలోచన చేసి ఎదురుదాడి చేయడం మొదలుపెట్టారు.
అంటే ఇక్కడ మరి యాక్చువల్గా కల్తీ జరిగిందని సిట్లో కూడా వాళ్ళ సిట్లో కూడా వచ్చింది. దాంట్లో భాగంగా ఎవరితో మాజీ చైర్మన్ అని ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు. మరి మిగతా నాయకులు ఎందుకు ఒప్పుకోవట్లేదు అంటారు? కొవ్వు కలవలేదు, కొవ్వు ఒక్కటే కాదు కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతున్నారు. రిపోర్ట్లో ఉంది నేను చదివాను కానీ అని చెప్పి మాట్లాడినా కూడా ఇంకా ఎదురుదాడి చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు మా మీద. ఎవరు దాని వెనకాల నాయకులు ఎవరు లేరు, మా నాయకులు ఎవరు లేరు, కావాలని ఇరికించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పాను. నిజంగానే ఇరికిస్తానికి ప్రయత్నాలు చేస్తున్నారంటారు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో?
అడ్డంగా దొరికిపోయారు సిట్టు ముందు. ఎవరెవరు ఇందులో ఉన్నారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ ఈఈగా ఉన్నటువంటి ఆయన కపిల్ ఎవరు సింగాలు ఉన్నారు కదా, ఆయన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది.
సింగాలు
దానిలో నేనున్నప్పుడే ఇలా జరిగిందని చెప్పి జరిగింది. అప్రూవర్గా కొంతమంది మారి కూడా చెప్తున్నారు. ఇందులో పూర్తిగా కల్తీ ఉందని చెప్పి సిట్టు నివేదిక ఇచ్చిన తర్వాత కూడా అడ్డంగా వాళ్ళు వీళ్ళని బొంకుతున్నారంటే వాళ్ళు నీతులు అనేది మనకి ఎప్పుడో తెలుసు, వాళ్ళు దొంగలు అనేది కూడా మన అందరికీ కూడా తెలుసు. మన రాష్ట్ర ప్రజలకే కాకుండా దేశంలో ప్రజలందరికీ కూడా తెలియజేశారు, మేము దొంగలమే, మేము దొంగలమే, మేము చాలా కరెక్ట్గా నీతివంతంగా పరిపాలించాల్సిన పరిపాలన కూడా అడ్డదిడ్డంగా దోచుకున్నాము. దానికి నిదర్శనం తిరుపతి లడ్డు ఒకటే. కావాలంటే ఛాలెంజ్ చేసుకోండి, మేము తిరుపతి లడ్డు ఎంత మాయంగా కల్తీ చేసామో ఎవ్వరూ కూడా పట్టుకోలేరు అనుకున్నటువంటి దాన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సిట్ ఏర్పాటు చేసి పట్టుకుంది. కాబట్టి మేము దొరికిపోయాము. ఆయన తప్పించుకోవాలంటే ఎదురుదాడి ఒకటి తప్ప, డైవర్షన్ తప్ప వేరే ఏం లేదు.
అంటే ఇక్కడ మరి కమిషన్ లాంటిది నియమించడం కూడా తప్పు, మమ్మల్ని ఇరికిటానికి ప్రయత్నం చేస్తారని చెప్పి అన్నాడుగా.
కమిషన్ అనేది తప్పు అనేది దొంగలు తప్ప మంచోడు ఎవరో చెప్పరు. నేను కల్తీ చేయలేదని నాకు అనిపించినప్పుడు నువ్వు ఈ సిట్ కాదు ఏ సిట్ అయినా వేసుకో, సిబిఐ ఎంక్వైరీ వేసుకో, ఈడీ వేసుకో, ఏదైనా వేసుకో అని చెప్పి సవాల్ విసురుతారు.
అంటే ఆయన అడిగిన దానికే కదా సిట్ వేసింది, సిట్ కానీ సిబిఐ కానీ ఎంక్వైరీ చేసింది అదే కదా. మరి ఇప్పుడు ఎందుకని మళ్ళీ బుకాయిస్తున్నారంటారు? దాంట్లో కూడా రిపోర్ట్లో కూడా ఉంది కదా.
దొరికిపోయారు. అడ్డంగా దొరికిపోయిన తర్వాత ముందైతే దొరకమనుకున్నారు, ఏదో ఒకటి కాలయాపన చేయొచ్చు అనుకున్నారు. సిట్టు దాని అంతటా తను బాగా గట్టిగా పనిచేసింది. ఎందుకంటే ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీసేది. ఎవరైనా సరే పవిత్రంగా మామూలుగా శనివారం వచ్చిందంటే ఆ శనివారం కూడా నీసు మాసాలు మానేసి వాళ్ళు చక్కగా ఆచరిస్తారు. అలాంటి దాన్ని వీళ్ళు ఏం చేశారు, ఆ నీసుతో కూడుకున్నటువంటి పదార్థాలనే వీళ్ళు కెమికల్స్ ద్వారా కలిపి వేశారు. కాబట్టి అడ్డంగా దొరికిపోయారు. దొరికిపోయిన తర్వాత దొంగ మాటలు మాట్లాడిపోతే నిజం ఎక్కడ మాట్లాడతారు? నిజంగా మాట్లాడే వాళ్ళైతే మాలో ఏ తప్పు లేదనుకుంటే ఏ సిట్ అయినా సరే ఏమని చెప్తారు. ఫస్ట్ అలాగే ఏమని చెప్పారు. సిట్ వేసిన తర్వాత దొరికిపోయారు. దొరికిపోయిన తర్వాత బొక్కాయిస్తున్నారు. వాళ్ళు చేసేది అది కదా.
మరి ఇక్కడ ఇంకో విషయానికి వస్తే పేర్ని నాని కూడా మాట్లాడుతూ ఉన్నాడు, ఈ ఎదురుదాడి దిగుతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, అడిగిన దానికి సమాధానం చెప్పట్లేదు, కల్తీ జరగలేదు అయినా కూడా ఇంకా మేమే భక్తులు, దేవుడు మంచి భక్తులు అని చెప్పుకున్నాడు, సిగ్గు లేకుండా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు కదా.
సొంత బాబాయ్ వచ్చేది, సొంత బాబాయ్ వచ్చే సొంత
ఏమండి, మామూలుగా ఈ పేరు నాని గారి దొంగల మూలాల్లో అసలు దొంగ మూలం చూసుకుంటే అన్నవరం సత్యనారాయణ గుడికి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారి గుడికి వెళ్తే ఆ గుడికాడ చెప్పులు దొబ్బేసినారు ఎవరన్నా బాబు అంటే ఆ చెప్పులు మన పేరు నాని వాళ్ళు ఇంటికాడ ఉన్నాయని చెప్పి అప్పుడే తెలిసిపోయింది. చెప్పులను కూడా వదలనటువంటి దొంగలు బియ్యాన్ని ఎందుకు వదులుతారు, దేన్ని ఎందుకు వదులుతారు? మేము దొంగలమని దొంగలు ఎందుకు చెప్పుకుంటారండి?
మేము దొంగలమే దొంగలమని చెప్పి దొంగలు చెప్పుకోరు కదా. మేము దొంగతనం చేయలేదని చెప్పి అలా బొకాయింపు, బొంకుడు, అబద్ధాలు, బూతులు. వీళ్ళు చరిత్ర అంతా ఏంటంటే ఇలా స్టామినా ఏంటంటే బూతులు తిట్టడం.
అంటే ఇక్కడ మరి భక్తుల మనోభావాలు దెబ్బతీసడానికి ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతా ఉంది కదా రోజా. వెంకటేశ్వర స్వామి శిక్షిస్తాడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అని చెప్పి అంటుంది కదా, నిజంగానే శిక్షిస్తాడా?
అవునండి, గతంలో వాళ్ళ నాన్నగారు 7 కొండలు కాదు 2 కొండలు అని చెప్పి వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు చేసిన ఆరోపణలు బట్టి దేవుడు వాళ్ళని ఎలా శిక్షించారు ఏంటనేది మనకు తెలుసు. ఒకళ్ళ మరణాలు మనం మాట్లాడలేం, కానీ నిజంగా దేవుడు ఎవరిని చూసుకుంటారు, ఎలా చూసుకుంటారు, ఎవరు ఏ విధంగా చేస్తారో అదైతే దేవుడే చూసుకుంటాడు.
మరి ఏదైతే అంబటి గారి విషయంలో జరిగిన వ్యవహారం చూసుకుంటే మహిళలను కించపరిచే విధానాన్ని అసలు వైసీపీ నాయకులు ఎందుకు పదే పదే టార్గెట్ చేశారంటారు? క్షమాపణ చెప్పాడంట కదా, ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాడు కదా.
అసలు మామూలుగా వీళ్ళ ఉద్దేశం ఏంటి, ఈ తిరుపతి లడ్డూని డైవర్షన్ చేయాలి కాబట్టి మామూలుగా మీరు మా పాప పరిహారం అని చెప్పేసి వీళ్ళు ఏదో మామూలుగా ఒక యాగాలకని చెప్పి, ఏది మామూలుగా అయితే వెళ్ళనివ్వరు కదా దొంగల్ని, ఏదో యాగం అని పేరు చెప్పి ఆ యాగానికి పోయాడు, యాగానికి వెళ్ళాలి తప్ప ఫ్లెక్సీలు గొడవ గిక్సీలు గొడవ ఏళ్ళకెందుకు?
ఒక యాగం చేశారు.
వీళ్ళు పాపుల్ని మామూలు పాపం పరిరక్షణ కోసం వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు వాళ్ళందరినీ కూడా మామూలుగా కేకలు వేసుకుంటా బూతులు తిట్టుకుంటా వీళ్ళు మామూలుగా ఎందుకు పంపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే, మీరు ఏదేమైనా సరే ఇష్యూని డైవర్ట్ చేయాలి అని అంటే ఇందులో అనుభవజ్ఞులు ఎవరు, బక్క మామూలుగా నోరు ఎటైనా సరే మెదపగలిగి చాకచక్యంగా మాట్లాడి భూతుపురాన్ని ఏకదాటిగా చెప్పగలిగే కెపాసిటీ ఉన్న నాయకులు ఎవరంటే అందులో మొదటి వరుసలో అంబటి రాంబాబు ఉన్నాడు. అంబటి రాంబాబు ఉన్నాడు, రాజధానికి అందుబాటులో దగ్గరలో ఉన్నాడు కాబట్టి గుంటూరుకు నువ్వు చేరుకునేటప్పుడు మన వాళ్ళు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. నువ్వు గుంటూరుకి వెళ్తుండగా ఈ రచ్చని చెలరేగించాలా, ఈ హింసను చెలరేగించాలి, శాంతి భద్రతలు పాడు చేసేయాలి, విఘాతం కలిగించేయాలి, ఇదే మీ ప్లాన్ అని చెప్పి పంపిస్తున్నప్పుడు కూటమి నాయకులు అడ్డుకున్నారు, పోలీసులు అడ్డుకున్నారు. ఆయన ఆ ఉక్రోషాన్ని, ఆ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని, అక్కసుని, ఆ అభివృద్ధిని వాళ్ళు జీర్ణించుకోలేక అక్కసుతోటి కులాల మధ్య చిచ్చు పెట్టాలనే కాన్సెప్ట్ వెళ్ది. కానీ
మరి వాళ్ళ కూతురు కూడా అడుగుతుంది కదా, మేము కాపులు మమ్మల్ని అన్యాయ అక్రమంగా దాడులు చేస్తున్నారు, బీసీల మీద దాడులు చేస్తున్నారు. అటుపక్క జోగి రమేష్ వాళ్ళ ఆవిడ కూడా మాట్లాడుతోంది, మా బీసీ మహిళల మీద దాడులు జరుగుతుంది కాపాడండి అని చెప్పి అడుగుతుంది కదా పవన్ కళ్యాణ్.
ఆ రోజు పట్టాభి గారి మీద
నిజమైన కాపులు కానీ నిజమైనటువంటి బీసీలు కానీ దొంగల్ని ప్రోత్సహించరు. మేము
ఎవరంటారు దొంగలు?
పట్టాభి గారి మీద దాడి జరిగినప్పుడు గుర్తు రాలేదండి?
దొంగలు ప్రతి కులంలోనూ ఉంటారు. ఆ కులస్తులు ఎవరు వెనకేసుకుని రావట్లే, ఆ కులాలు ఎవరు వెనకేసుకుని రావట్లేదు.
పట్టాభి గారి మీద దాడి చేసినప్పుడు గుర్తు రాలేదా? గాంధీ గారు చనిపోకూడదు గుర్తు రాలేదా?
ఏమని అంటున్నారంటే, కాపులు మేమందరం కాపులమే, మాకు దొంగలతో సంబంధం లేదు, ఈ లడ్డూని కల్తీ చేశారు కాబట్టి వాళ్ళని శిక్షించారు తప్ప ఇది కాపు కులానికి సంబంధించింది కాదు అని చెప్పి కాపు కులస్తులు చెప్తున్నారు. బీసీ నాయకులు ఏమని చెప్తున్నారు, కల్తీ మద్యం తయారు చేసి అనేక మంది ప్రాణాలను బలిగొన్నారు, అనేక రకాలుగా వాళ్ళని హింసలకు గురి చేశారు, వాళ్ళు తాగేసి మానసికంగా పాడైపోయేలాగా తయారు చేసింది కల్తీ మద్యం. కాబట్టి కల్తీ మద్యం నిమిత్తం వాళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళని పట్టుకున్నారు, వాళ్ళు తప్పు చేసిన తప్పును బట్టే కానీ మా బీసీలు అని కాదు అని చెప్పి అన్నారు. నిజంగా ఒకవేళ బీసీల కోసమే వీళ్ళు మాట్లాడేటట్టయితే బీసీల్లో అక్కని వెకిలి నవ్వులతోటి వెకిలి చేష్టలతోటి ఇబ్బంది పెడుతున్నారని చెప్పి అమర్నాథ్ రెడ్డి అనే గౌడ కుర్రాడు, అమర్నాథ్ అనే గౌడ కుర్రాడు చక్కగా వాళ్ళ అక్కని ఇబ్బంది పెడుతుంటే ఎదుర్కొంటుంటే ఆ అబ్బాయిని తగలబెట్టేశారు. అప్పుడు ఏమయ్యాడు ఈ జోగి రమేష్? అప్పుడు ఈ జోగి రమేష్ ఏమయ్యాడు? నా బీసీ కులస్తుడిని, నా బీసీ కుర్రాడిని మీరు ఎందుకు తగలెట్టేశారని చెప్పి ఆ రెడ్డిని ఎందుకు మాట్లాడలేకపోయాడు? పైపెచ్చి మళ్ళీ అదే ప్రభుత్వం ఆ ఎస్పీ గారితో మాట్లాడించారు. ఆ కుర్రోడు అలా మాట్లాడకుండా ఉండాల్సింది, అలా మాట్లాడడం వల్ల ఇన్సిడెంట్ జరిగిందని చెప్పారే తప్ప అది తప్పని వాళ్ళు చెప్పలేకపోయారు.
ఎందుకని పదే పదే ఎందుకు కాపాడుతున్నారు అంటారు ఈ నాయకులు? ఎందుకు వెనకేసుకొస్తున్నారంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
దొంగలు ఆయనకి ఆయుధాలు, దొంగలుగా తయారు చేసుకున్నాడు ఆయన. దొంగలుగా తయారు చేసుకున్నటువంటి ఆయుధాలుగా ఉన్నటువంటి నాయకులు ఎంతమంది ఏంటనేది చూసుకున్నాడు. ఆ నాయకుల్లో వీళ్ళు
మరి ఇక్కడ పదే పదే మహిళలు కించపరచడానికి కారణం ఏంటంటారు? రాజకీయంగా ఎదుర్కోలేక ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా?
రాజకీయంగా ఎదుర్కోలేక, 100కి 100 పాళ్ళు మీరు చెప్పింది, రాజకీయంగా ఎదుర్కోలేక కూటమి చేస్తున్నటువంటి అభివృద్ధిని వాళ్ళు తట్టుకోలేక, గతంలో అమరావతినేమో శ్మశానం అన్నారు, ఎడారి అన్నారు, పోలవరం గీలవరం ఏమీ లేదన్నారు. ఇప్పుడు అమరావతిని ఎంత ఇదిగా ఎంత తొందరగా డెవలప్ చేస్తున్నారు ఆటోమేటిక్గా మీకు అందరికీ, మీడియా మిత్రులకే కాదు మొత్తం అందరికీ కూడా తెలుస్తుంది కదండి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతిరోజు ఏదో ఒక చోట శంకుస్థాపనే తప్ప, శంకుస్థాపన ఓపెనింగ్లు తప్ప వేరే ఏదన్నా ఉందా? ఈ సంవత్సరాల కాలంలో అన్ని రోడ్లు మ్యాక్సిమం వేసేసారు, అలాగే అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు.
మరి ఇక్కడ ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ట్విట్టర్లో కూడా ట్వీట్ చేసిన పరిస్థితి, ఏదైతే ఏ ధర్మాన్నైనా ఏ పార్టీనైనా ఏ మతాన్నైనా కాపాడాల్సిన బాధ్యత భక్తులదే, ఇలాంటి నీచ రాజకీయాలు చేసేవాడిని ఎవరిని వదిలిపెట్టద్దని చెప్పి ఆయన కోరారు.
మా
దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
కరెక్టే, భక్తులే కదా, భక్తులు కూడా మామూలుగా వాళ్ళు దేవుని భక్తి మీద ఉన్నప్పుడు అది కరెక్ట్గా చేశారా, చెడ్డగా చేశారా, మంచిగా చేశారని కూడా భక్తులు కూడా ఆలోచన చేస్తున్నారు కదండి. ఇప్పుడు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలోనే కాదు ఉన్న భక్తులందరూ కూడా వాళ్ళు విచక్షణ కలిగిన వాళ్ళే కదా. ఎవరు కీడు చేశారు, ఎవరు మేలు చేశారు అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది కదండి. దాని ప్రకారంగానే వాళ్ళు వాచ్ చేస్తున్నారు కాబట్టి <clears throat> ఎవరైతే దొంగలు ఉన్నారో ఆ దొంగలను కాపాడుకోవాల్సింది భక్తుల మీద కూడా ఉంది.
మరి ఇక్కడ ఈ విధంగా మహిళల మీద మాట్లాడడం ఏం చేయాలంటారు? పదే పదే మహిళల గురించి కించపరిచే విధంగా మాట్లాడడం వల్ల ఏం చేయాలంటారు?
వాళ్ళని వాళ్ళు ఏ విధంగా చేయాలన్నా వాళ్ళు వృత్తి వాళ్ళు మానరు.
వాళ్ళ వృత్తి ఏంటంటే మామూలుగా సుపరిపాలన అనేది చేయటం వాళ్ళకి రాదు. వాళ్ళు ఎదుర్కోలేనివి ఏమన్నా ఉన్నాయంటే మహిళల్ని దూషించే విధంగాను, లేకపోతే అరాచక శక్తుల్ని వెనకేసుకుని రావటం ఇలాంటివి తప్ప మంచి కార్యక్రమాలకి తెలియదు, వాళ్ళు చేయలేరు. వాళ్ళని దేవుడికి అప్పచెప్పడమే, దేవుడే చూసుకుంటాడు. లా అండ్ ఆర్డర్కి ఏమన్నా విఘాతం కలిగిస్తే మాత్రం ప్రభుత్వం చూసుకుంటుంది.
మరి ఇక్కడ గవర్నమెంట్ మీరు అంటున్నారు గవర్నమెంట్ లా అండ్ ఆర్డర్ చూస్తుంది అన్నారు, రాష్ట్రం అసలు పరిపాలన లేదు, వీళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు కాబట్టి మేము ఫ్లెక్సీలు వేసి మేము కూడా పోరాడతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నిజంగానే ఫ్లెక్సీలు వేస్తే పోరాటం జరిగిద్ది అంటారా?
నిజంగా అభివృద్ధి, సంక్షేమం అభివృద్ధి జరగలేదు అంటున్నారు. ఏమని చెప్పారు ఫస్ట్ స్టార్టింగు? ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ ఆసరా భరోసా, ఇది మామూలుగా 3000 రూపాయలు గతంలో ముక్కి మూలిగి 2000 ఉండేదాన్ని 3000 రూపాయలు దపదపాలుగా 5 సంవత్సరాల్లో చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్పారు మొట్టమొదటిగాను? 4,000 కాడికి ఇస్తాము, ఒకేసారి 1000 రూపాయలు పెంచుతాం, 4,000 కాడికి ఇస్తాము. వీళ్ళు ఎలక్షన్ సమయంలో 3 నెలలు వాలంటీర్లని రద్దు చేశారని చెప్పి, వాలంటీర్లు రానివ్వట్లేదని చెప్పి వాళ్ళు సరిగా చేయకపోతే ఈ 3 నెలలు కూడా 3000 కలిపి మొదటిగా జూన్లో మేము 7000 కాడికి ఇస్తామని చెప్పారు. అక్కడ నుండి కూడా మామూలుగా ఈ పెన్షన్స్ కోసం అని చెప్పి గత ప్రభుత్వం అయితే అప్పుల తేటాకి ముందే 25వ తారీఖు, 26వ తారీఖు, 20వ తారీఖు నుంచి అప్పుల కోసం తిరిగేవారు. ఏ రోజు కూడా ఇప్పుడు వరకు 18 నెలలు 19వ నెలలో ఉన్నాము. ఏ రోజు కూడా అప్పుల కోసమని కానీ అక్కడని ఇక్కడని వెళ్ళకుండా ప్రతి ఒక్కరికి కూడా 4000, వికలాంగులకు 6000, పూర్తిగా 100% వికలాంగులైన వారికేమో 15,000, డయాలసిస్ పేషెంట్లు ఎవరన్నా ఉంటే వాళ్ళకి 10,000 కాడికి 1వ తారీఖునే 12 గంటలకి మ్యాక్సిమం 90% అయిపోతుంది. ఏదన్నా అరాకొర ఉంటే ఆ రోజుకి అయిపోతుంది. అలాగే ఈయన ఏమని చెప్పాడు, వాలంటీర్లు కానీ లేకపోతే పెన్షన్స్ ఇవ్వడం అనేది అసాధ్యం అని చెప్పాడు. సచివాలయం సిబ్బందితోనే అదంతా కూడా సుసాధ్యం చేశారు. అలా మొత్తం అది ఆ ఒక్క పథకమే కాకుండా
అంటే మీరు ఇన్ని పథకాలు ఇస్తారని చెప్తున్నారు, మరి ఆయన ఫ్లెక్సీలు ఎందుకు వేస్తారు?
ఆగండి, ఇంకా ఉన్నాయి పథకాలు.
మీరు అనుకున్నట్టుగా మీరు ఇచ్చారని చెప్తున్నారు, మరి ఆయన ఫ్లెక్సీలు వేసి ఎవరికి చెప్తారంటారు?
జనాల్ని మభ్య పెట్టడానికి, మోసం చేయడానికి వాళ్ళు ఏదో మనం వాళ్ళు మేము చెప్తున్నాం అనుకుంటున్నారు కానండి, ఏ ఒక్క ప్రజలు కూడా వాళ్ళు చెప్పేదాన్ని వాళ్ళు ఆలకించట్లేదు, విశ్వసించట్లేదు, వాళ్ళని ఒక మనుషులుగా కూడా గుర్తించట్లేదు. ఆ గుర్తింపు లేదు కాబట్టే ఇలాంటి దురాఘాతాలకు పాల్పడుతున్నారు. దురాఘాతాలతో అయినా సరే మనం గుర్తింటారు కదా అని చెప్పి ఆ కాన్సెప్ట్తో ఉన్నారు తప్ప రాష్ట్ర ప్రజలందరూ కూడా చక్కగా సస్యశ్యామలంతో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి
మరి 2029 నేనే వస్తానని చెప్పుకుంటున్నాడుగా మళ్ళీ.
మామూలుగా ఈ వాళ్ళు కలలు కనడంలో తప్పేం లేదు, వాళ్ళు అనుకోవడంలో తప్పేం లేదు. వాళ్ళు కలలు కననివ్వండి, రాష్ట్ర ప్రజలు ఉన్నారు కదా, ఏది మంచి ఏది మేలు ఏది చెడ్డ అనేది వాళ్ళు గుర్తెరుగుతారు కదా. వాళ్ళకి వాళ్ళే మొత్తం అన్నీ ఆలోచన చేసి ఖచ్చితంగా కన్ఫామ్గా రాబోయే ఈ 2029లోనే కాదు 2047 వరకు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించే వరకు కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాం.